పేపర్ తెచ్చాను, రాయండి. ఎవరు ఎవరు రాస్తారు? రాయండి.
పేపర్ బండి మీద ఉంది.
ఇక పేపర్ లేకండి, ఎవరికి కావాలి? ఇక పెన్నులు తెచ్చారా? పెన్నులు తేలేదా? అది ఈ పెన్ను ఆ రెడ్డింగ్తో బాబు రాయండి పర్లేదు.
ఉమ్, ఉమ్. వచ్చిందండి.
మీకు ఎందుకు రాయిస్తానంటే మీకు ఆలోచన రావడానికి రాయిస్తాను అన్నమాట. మీరు ఎవరు రాస్తారా? రాసిన వాళ్ళు రాయండి, రాయని పోని వాళ్ళు చదవండి, ఓకేనా? రాయాలి అనుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రాయండి, రాయని వాళ్ళు చదవండి. నువ్వు రాస్తావా?
అవునుగా.
సొంతగా ఆయననే అలా తిరిగి చెప్తాడా?
ఆ, ఉమ్.
మరి అతనికి ఏంటది మేలు?
ఇదిగో భగవద్గీత ఎవరైనా
ఆయనకి చెప్తా.
ఎవరు ఇంకెవరు చిన్నపిల్లలు ఎవరు ఉన్నారు? చిన్న పిల్లలు ఇక నాలుగు ఎవరు? కూర్చో కూర్చో. నువ్వు అవన్నీ పడిరా, ముందు చదువురా. రే మీరు మాట్లాడకండి, మీకు ఇచ్చిన పుస్తకాలు చదవండి. అయితే చదవడం వల్ల లోపాలు తెలుస్తుంది. ఏ లోపాలు? చాలా మంది సెవెంత్ క్లాస్ కూడా చదవలేని పరిస్థితిలో ఉన్నారు ఇప్పుడు.
ఫోటోలు తీసా, ఫోటోలు తీసా.
ఉన్నారు లేదా? కారణం ఏంటి? వాళ్ళ కారణం ఏంటి?
ఎలా
ఎందుకు చదవలేకపోతున్నారంటే ఏంటి కారణం ఏంటి చెప్పండి? వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు అన్న చదువు మీద ఇంట్రెస్ట్ చూపించట్లేదు,
ఎలా
ఫోన్ల మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. నిజం కాదా?
అడుగు అడుగు.
ఆన్లైన్ గేమ్స్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, చదువు
ఇప్పుడు చదివేసి ఇచ్చేలే, బుక్లు ఇచ్చాడా?
చదివి ఇచ్చలేడా?
మీద ఇంట్రెస్ట్ చూపించారు. కానీ మనం మార్చేది ఏంటి?
మరి అటు ఇచ్చాడు అగ్గోదా.
మన జీవితాన్ని మార్చేది ఏంటి?
ఇప్పుడు అవన్నీ చదివేసి మళ్ళీ ఇచ్చేయాల.
చదువే కదా.
గంట అరగంట ఎంతసేపు ఒక గంట.
ఈరోజు మనం చిన్న ఏదైనా మనం నేర్చుకోవాలంటే చిన్నప్పుడే మనం నేర్చుకోవాలి, అర్థమైందా?
నేను అలాగ ఫోటో చదవండి.
మనం ఒక ఇల్లు కడతాం, ఇల్లులో పిల్లర్స్ గుమ్ములు తీస్తామా? పిల్లర్స్ బలంగా ఉంటే ఇల్లు బలంగా ఉంటుంది. అలాగే మీరు ఇప్పుడే చిన్నప్పుడే మీరు బలంగా తయారవ్వాలి. ఇప్పుడు మీరు బలంగా తయారైతేనే పెద్ద అయితే పెద్ద వృక్షంలా ఉంటారు, అర్థమైందా? అందుకనే నేను ఎందుకు వచ్చానంటే ఇలా చాలా మంది అక్షరాలు పదో తరగతి వాళ్ళ అబ్బాయి కూడా అక్షరాలు చదవలే పరిస్థితిలో ఉన్నారు ఈరోజు. అంటే అర్థం చే- పదో తరగతి ఇంటర్మీడియట్ కూడా ఇంటర్మీడియట్ కూడా తెలుగు రాదు ఎవడుకున్నాను అంటే మరి దేనికి చదువుతున్నాడు వాడు? దేనికి చదువుతున్నాడు?
Cell phone cell phone ఇచ్చేస్తే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ టైం మర్చిపోయి మొత్తం చూస్తున్నాడు వాడు. దానివల్ల ఏమి నేర్చుకుంటున్నాడంటే ఏమీ నేర్చుకోవట్లేదు. అర్థమైందా? ఇప్పుడు మీకు ఇచ్చిన పుస్తకాలు మీకు చదవండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే అడగండి. నేను మళ్ళీ లాస్ట్లో మీకు టెస్ట్ పెడతాను. అర్థమైందా? కాంపిటీషన్ పెడతాను. ఇప్పుడే మీరు ఏ పుస్తకం చదివారో అందులో ఏం నేర్చుకున్నారు, పుస్తకాలు చదవడం వల్ల ఉపయోగాలు ఏంటి? మనం ఒకప్పుడు అంటే మా జనరేషన్లో పుస్తకాలు చదివేవాళ్ళు. మా చిన్న మా తాతలు గట్రా మనకి భగవద్గీత, ఇతిహాసాల పుస్తకాలు ఇచ్చి ఆ బొమ్మలు చూపించి ఇది స్టోరీ చెప్పేవారు మనకి. కానీ ఇప్పుడు ఎవరు చెప్తున్నారు ఏంటి? ఎవరు?